ఈ పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశము నిన్న malkajgiri కార్పొరేటర్ శ్రావణ్ గారు ఏదైతే ఎమ్మెల్యే గారి మీద, మా పార్టీ నాయకుల మీద వ్యక్తిగత ఆరోపణలు, బేస్లెస్, ఎక్కడ కూడా ఎటువంటి ఆధారం లేకుండా నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. దాని ఉద్దేశంతోనే ఎలా మేము ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. గత ఎలక్షన్ జరిగిన తర్వాత, సార్వత్రిక ఎన్నిక ఎలక్షన్ జరిగిన తర్వాత కొంతమంది కుల సంఘాల నాయకులు రామకృష్ణ గారు కానీ, అదేవిధంగా ఈ సాకలి సంబంధ సంఘాలకు సంబంధించిన నాయకులు, బీసీ నాయకులు, అదేవిధంగా వీరేశం గౌడ్ గారు, రామకృష్ణ గారు, వీరేశం యాదవ్ గారు, చింతల మల్లేష్ గౌడ్ గారు, వీళ్ళందరూ కలిసి ఐలయ్య గారు, వారి సంఘం నాయకులు అందరూ కలిసి ఎమ్మెల్యే గారికి సర్దార్ పాపన్న గారి ప్రోగ్రాం సందర్భంగా, అదేవిధంగా సాకలి ఐలమ్మ స ప్రోగ్రాం సందర్భంగా అన్న మన దగ్గర ఎక్కడ కూడా వారిని స్మరించుకునే విధంగా ఎక్కడ ఒక గుర్తుపట్టే ప్రదేశాల్లో ఎక్కడ కూడా వారి స్మారకం లేదు అని చెప్పి వాళ్ళు రిటర్న్గా ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు సూచించిన స్థలం కూడా అక్కడ కొత్త చెరువు మీద, అల్వాల్కి సంబంధించి కొత్త చెరువు మీద కానీ, malkajgiriకి సంబంధించి ట్యాంక్ బండ్ మీద కానీ పెట్టే ఆలోచన చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఈ నెల పదహారు రోజు తారీఖు నాడు ఎమ్మెల్యే గారు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కలిసి ఇక్కడకున్న ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టడానికి ఉన్న అవకాశాన్ని పరిశీలించాల్సిందిగా ఎమ్మెల్యే గారు వాళ్ళకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఈ కార్పొరేటర్ గారు ఏమైతే చేసిందంటే, అక్కడ ఒక ఏదో ప్రోగ్రాం జరిగిన సందర్భంగా అక్కడ ఉన్న కొంతమంది, సరే ఎవరికైనా అన్ని సందర్భాల్లో అన్ని చెప్పినప్పుడు అందరి ఆమోదం ఉంటుందని అనుకోము, అక్కడ ఉన్న కొంతమంది వాకర్స్ కానీ ఎవరైనా ఏదైనా చెప్పి ఉంటారు, చెప్పి ఉండరని అంటాం. అటువంటి సందర్భం వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? ఒక కార్పొరేటర్గా ప్రజల ప్రతినిధిగా ఉన్నప్పుడు బీసీలను అణగారిన వర్గాల విగ్రహాలు పెడుతున్నప్పుడు నువ్వు చేయాల్సిన బాధ్యత ఏంది నీది? వాళ్ళు కూడా ఏమన్నా అడిగితే అందరం కలిసి అలా ఎమ్మెల్యే గారు సొత్తు కాదు, మీ సొత్తు కాదు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడుగా ఆయన దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు దాని మీద ముందుకు పోయినాం. నువ్వు కార్పొరేటర్గా నీ సొత్తు కూడా కాదు అది. ఇక్కడ అన్ని సంఘాలు, అన్ని పార్టీలు అందరితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి ముందుకు పోతాం. వాళ్ళు మాకు ఇచ్చిన దాన్ని మేము వారికి రిప్రజెంటేషన్ చేసినాం. నేను ఎట్లా పెడతారో చూస్తా, ఇక్కడ నేను ఉండంగా ఇది జరగదు అని అక్కడ ఉన్న పబ్లిక్ సమక్ష సమక్షంగా ఆడ ఉన్న నాయకుల సమక్షంలో ఆయన చెప్పి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కానీ అక్కడ ఉన్న కొంతమంది ప్రజల దృష్టికి దాని విషయాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చినప్పుడు మా బాధ్యతగా మేము ఎవరైతే మాకు పబ్లిక్ రిప్రజెంటేషన్ ఇచ్చారో దాన్ని మేము ముందుకు తీసుకుపోతున్నామో, మేమేమన్నామంటే నువ్వు బడుగు బడుగు బలహీన వర్గాల ఏదైతే నాయకుల విగ్రహాలను స్మరించుకునే విధంగా పెట్టుకుంటాము. రా గౌరవ రా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన సందర్భంగా ఆ ఎమ్మెల్యే గారు సందర్భం మేము ఇచ్చిన దానికి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావని ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఆయనకు క్వశ్చన్ చేసినాం. నువ్వు బడుగు బలహీన వర్గాల నాయకులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నావా? అక్కడ నీకేమైనా సమస్య ఉంటే ఆ సమస్యను అందరి దృష్టిలో సమస్యిద్దాం, కూర్చుందాం, అవసరమైతే ఆ ప్లేస్ కాబట్టి ఇంక్కడ పెడదాం, నీకు ఏమైనా ఉంటే చూపెట్టాలి నువ్వు, కానీ నేను పెట్టని అని ఛాలెంజ్ చేయడానికి నువ్వెవడు? నువ్వు?